మచిలీపట్నంలో రోడ్లు, డ్రైన్ల అభివృద్ధికి చర్యలు చేపట్టామని మంత్రి kollu ravindra స్పష్టం చేశారు. గతంలో వర్షం కురిస్తే నాలుగైదు రోజులు రోడ్లపై నీరు నిలిచిపోయేదని, ప్రస్తుతం ఆ పరిస్థితులు లేవన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు, డ్రైన్లు మెరుగుపరిచామన్నారు. తుఫాన్ తీవ్రత దృష్ట్యా పునరావాస కేంద్రాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని మంత్రి పేర్కొన్నారు. ఇక ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. మురుగునీరు నిలవకుండా మోటార్ పంపులు పెట్టి వీటిని తొలగిస్తున్నామన్నారు. డ్రైన్లలో ఎప్పటికప్పుడు పూడికతీత పనులు చేపట్టామన్నారు. ఇక ఆక్రమణలు తొలగించి డ్రైన్ల అభివృద్ధికి డెబ్బై కోట్లకు పైగా ఖర్చు చేసి ఇంటర్నల్ డ్రైన్లు కూడా త్వరలో నిర్ నిర్మిస్తామన్నారు. మచిలీపట్నంలో రోడ్లు, డ్రైన్ల అభివృద్ధికి చర్యలు చేపట్టామని మంత్రి kollu ravindra స్పష్టం చేశారు. గతంలో వర్షం కురిస్తే నాలుగైదు రోజులు రోడ్లపై నీళ్లు నిలిచిపోయేదని, ప్రస్తుతం ఆ పరిస్థితులు లేవన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు, డ్రైన్లు మెరుగుపరిచామన్నారు. తుఫాను తీవ్రత దృష్ట్యా పునరావాస కేంద్రాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని మంత్రి పేర్కొన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. మురుగునీరు నిలవకుండా మోటార్ పంపులు పెట్టి నీటిని తొంగి తొలగిస్తున్నామన్నారు. డ్రైన్లలో ఎప్పటికప్పుడు పూడికతీత పనులు చేపట్టామన్నారు. ఆక్రమణలు తొలగించి డ్రైన్ల అభివృద్ధికి డెబ్బై కోట్లకు పైగా ఖర్చు చేసి ఇంటర్నల్ డ్రైన్లను కూడా త్వరలో నిర్మిస్తామన్నారు.
అమ్మా. ఎవరండి?
ఆర్టిఫిషియల్ కింద వస్తున్నాయి.
ఇంకోటి ఎక్కడ ఉంది?
<laughs>
సాయి.
మంత్రి kollu ravindra పునరావాస కేంద్రాలను పరిశీలిస్తున్నారు. అక్కడున్న అక్కడ అధికారులు తీసుకున్న చర్యలు అలాగే ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. వాటిని ఇప్పుడు లైవ్ చూద్దాం.
ఎలా వచ్చింది?
మా ఇద్దరు
పెట్టి
ఇచ్చేద్దాం.
ఇక్కడ బయట వాళ్ళు ఇక్కడ బయట వాళ్ళు చూడు, ఇక్కడ బయట చీరేసుకుంది.
మైక్ పెట్టలేక వచ్చారు వచ్చారు పట్టలే కూర్చోబెట్టి అట్లా వెళ్ళిపోతుంది.
బీచ్ దగ్గరికి తీసుకెళ్దాం కదా? బీచ్ దగ్గరికి తీసుకెళ్దాం.
ఏంటో మాట్లాడతాను చేసుకున్నాను.
యూట్యూబ్ లేదు కదా.
ఏమండి?
మంత్రి kollu ravindra పునరావాస కేంద్రాలను సందర్శించి అక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితులను పర్యవేక్షిస్తున్నారు.
Bandar మున్సిపాలిటీలో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ముఖ్యంగా ఇటు బైపాస్ రోడ్ డౌన్, ఇటు యాభై డివిజన్ కానీ నలభై రెండో డివిజన్ కానీ అట్లాగే నలభై కానీ ఈ డివిజన్స్ ఒకటో వార్డు దగ్గర నుంచి ఈ డివిజన్స్ ఈ పక్క ఉన్నటువంటి డివిజన్స్లో మొట్టమొదటి నుంచి కూడా ఇదంతా కూడా డౌనింగ్ ఉండేది.
శాస్త్రి దించండి కిందకి.
ఇక్కడ వాటర్ నిలబడటం జరిగేది. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అదే రోడ్లు కానీ డ్రైన్లు కానీ కరెక్ట్ చేసాం. గతంలో నాలుగైదు రోజులు నీళ్ళల్లోనే నానినటువంటి సందర్భం ఉంది. రావాలన్నా కూడా ఇబ్బంది ఉండేది. అయితే ఇప్పుడు ఇవన్నీ కూడా నీళ్ళు అయితే దాదాపు లాగేస్తున్నాయి మొత్తం కూడా. అక్కడక్కడ కింద ఉన్నటువంటి శివగంగ ట్రైన్ పక్కన ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కొద్దిగా వాటర్ ఉంది, అవి కూడా మోటార్లు పెట్టి లాగేస్తున్నారు. మరి ఇంకా మరి ఏదైనా ఇబ్బంది వచ్చినా కూడా లేకుండా అన్నీ ఏర్పాటు చేస్తున్నాం. అదే కాకుండా వాళ్ళందరూ కూడా ఇక్కడ రిలీఫ్ క్యాంప్ యాభై డివిజన్లో సుందరయ్య భవన్లో రిలీఫ్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. తుఫాన్ బిల్డింగ్లో అక్కడ మెడికల్ క్యాంప్ కానీ వాళ్ళకి కావాల్సినటువంటి ఫుడ్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొత్తం ఈ ప్రాంతంలో దగ్గర దగ్గర నాలుగు ప్రాంతాల్లో ఒక పక్క కొట్టుకొస్తున్నటువంటి తూటుకాడు లాగేయటం, అదేవిధంగా మోటార్లు పెట్టి పంపులు పెట్టి మున్సిపాలిటీ నుంచి తోడించడం, ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే శానిటేషన్ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉన్నారు. ఎక్కడ ఏ ఇబ్బంది రాకుండా, ఎందుకంటే ఇంకా ఎక్కువగా వచ్చేదానికి అవకాశం కానీ ఎక్కడ ఇబ్బంది రాకుండా కూడా అన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మరి గతంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు చోట్ల పంపింగ్ స్కీమ్ ఒకటి, వాటిలో ఇక్కడ కూడా ఒకటి శివగంగ శాశ్వత ప్రాతిపదికన పంపింగ్ స్కీమ్ ఒకటి, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్
పెట్టాము. అందుకే అవన్నీ కూడా ఇప్పుడు మనం గతంలో చేసింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు వదిలేశారు.
అది కార్యరూపం దాల్చలేదు.
ఇప్పుడు దాని నిమిత్తమే మొన్న ఏదైతే గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా అడిగాము. మొన్న షిల్ట్ తీయటం కానీ అలాగే ఆక్రమణలన్నీ కూడా తీసేయటం వల్ల ఇప్పుడైతే టౌన్లో వాటర్ ఎంత వర్షం పడినా కూడా మ్యాక్సిమం లాగేస్తున్నాయి. భవిష్యత్తులో ఇంకెంత ఇబ్బంది రాకుండా ఉండడం కోసం ఇప్పుడు ఒక పదమూడు కోట్ల రూపాయలు లింక్స్ కలపడానికి ఏర్పాటు చేసాం. అది కాకుండా మరొక అరవై కోట్ల రూపాయలు ఇంటర్నల్ డ్రైన్స్ అన్నింటిని కూడా కరెక్ట్ చేసి రెండు అడుగుల లోపు ఉన్నటువంటి డ్రైన్లన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తాం.
శాస్త్రి దింపాలి మొత్తం.
దాని నిమిత్తం ఒక అరవై కోట్ల రూపాయలు వచ్చింది. దాంతోపాటు పబ్లిక్ హెల్త్ నుంచి కూడా ఈ పంపింగ్ స్కీమ్ పెడితే అసలు మచిలీపట్నానికి శాశ్వతంగా మురుగునీటి సమస్య లేకుండా చేయడం జరుగుతుంది. బందరు మున్సిపాలిటీలో మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ముఖ్యంగా ఇటు
మచిలీపట్నంలో రోడ్లు, డ్రైన్ల అభివృద్ధికి చర్యలు చేపట్టామని మంత్రి kollu ravindra స్పష్టం చేశారు. గతంలో వర్షం కురిస్తే నాలుగైదు రోజులు రోడ్లపై నీరు నిలిచిపోయేదని, ప్రస్తుతం ఆ పరిస్థితులు లేవన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు, డ్రైన్లు మెరుగుపరిచామన్నారు. తుఫాన్ తీవ్రత దృష్ట్యా పునరావాస కేంద్రాలు, వైద్య శిబిరాలు ఏర్పాటు చేశామని మంత్రి పేర్కొన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. మురుగునీరు నిలవకుండా మోటార్ పంపులు పెట్టి నీటిని తొలగిస్తున్నామన్నారు. డ్రైన్లలో ఎప్పటికప్పుడు పూడికతీత పనులు చేపట్టామన్నారు. ఆక్రమణలు తొలగించి డ్రైన్ల అభివృద్ధికి డెబ్బై కోట్లకు పైగా ఖర్చు చేసి ఇంటర్నల్ డ్రైన్లను కూడా త్వరలో నిర్మిస్తామన్నారు.